సాయి చిన్నబోయిన ఒక క్వశ్చన్ వేసిండ్రు మీ ఇద్దరికి.
సాయి
సాయి చిన్నబోయిన.
హలో బ్రదర్ సాయి చిన్నబోయిన.
బహుజ బహుజనవాదంలో నాస్తికత్వం ఇమిడి ఉందా అని అంటారా? నేను ఒక పెద్ద కన్ఫ్యూజన్ లో ఉన్నాను. బహుజ బహుజనవాదాన్ని నడిపించాలంటారా, నాస్తికవాదాన్ని నడిపించాలంటారా?
అసలు నాస్తికవాదం అంటే ఏందనుకుంటున్నారు మీరు? నాస్తిక చాలా మంది
బ్రదర్, నేను ఓ బ్రెయిన్ స్పెషలిస్టో I స్పెషలిస్టో కావాలని ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి బాడీలో బ్రెయిన్ ఉంటుంది, ఐ ఉంటుంది అనుకుంటే నేను కూడా ఉంటా. లేదా ఈ ఆర్గానికి సంబంధించి ఈ ఆర్గానికి పనికిరాంది సంబంధం లేదంటే సంబంధం లేనట్టే ఉంటా. బహుజనవాదమా, భౌతికవాదమా, అంబేద్కరిజమా, నాస్తికవాదమా, ఇట్లా రకరకాలుగా మీకు మీరు రకరకాలుగా ఊహించుకుంటారు. నేనైతే సమాజ చైతన్యం, అన్ని రకాల సమగ్ర చైతన్యాన్ని కోరుకునే వ్యక్తిని. ఆ క్రమంలో సమాజం పీడించబడే అనేక సమస్యల్లో మూఢనమ్మకాలు అనేది ఒక అంశం. దాని మీద ఓ పదేళ్ళు పిహెచ్డి చేసి డాక్టరేట్ పట్టా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పొందిన. ఇరవై తొమ్మిదేళ్ళుగా అదే అంశం మీద పనిచేస్తూ ఉన్నా. కాబట్టి నేను మూఢనమ్మకాలు నిర్మూలించాలనుకున్నాను. దానికి నాస్తికత్వమే మందు. నాస్తికత్వాన్ని బోధించిన వాళ్ళు ప్రత్యక్షంగా పెరియార్ రామస్వామి, ఆ తర్వాత ఇంకొంచెం పక్కకి వెళ్తే బాబాసాహెబ్, ఇంకొంచెం ముందుకెళ్తే పెరియ పూలే, మహాత్మా పూలే, ఇంకా ముందుకెళ్తే బుద్ధుడి దగ్గర చార్వాక లోకాయుతుల దాకా ఈ పరంపర ఉంది. ఏ కాలంలో ఏ మహానుభావుడు వచ్చినా, ఏ సంఘ సంస్కర్త వచ్చినా, గొప్ప వ్యక్తి వచ్చినా అప్పుడున్న సమాజంలో ఉన్న అసమానతలు, సామాజిక రుగ్మతల పైన వాళ్ళ వాళ్ళ గొంతు వినిపించారు. ఇక్కడ వేమనారెడ్డి నుంచి మొదలుకొంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వరకు, కందుకూరి వీరేశలింగం పంతుల నుంచి మొదలుకొంటే గురజాడ అప్పారావు వరకు, కత్తి పద్మారావు గారు, బి రామకృష్ణ గారు, ఆ రావుపూడి వెంకటాద్రి గారు, ఇలా కుప్పలు కుప్పలుగా ఉన్నారు. కాబట్టి మీరేం కన్ఫ్యూజ్ కాకండి. నేను నేను పుట్టడం బీసీగా పుట్టాను, కులాంతర పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు నేను మూఢనమ్మకాలు అనే అంశం మీద పనిచేస్తున్నాను. ఆ పేరుతో ఒక సంఘాన్ని పెట్టాను. ఇది భౌతికవాదము, గతితార్కిక భౌతికవాదము, ఓకేనా? సమ సమాజాన్ని కలలుగా అంటున్నాము, దోపిడీ లేని సమాజాన్ని కలలుగా అంటున్నాము.
ఓ
దీన్ని రాజకీయాలతో, దీన్ని బహుజన రాజకీయాలతో, దీన్ని భౌతికవాదం, బహుజన వాదంతో మీరు ముడిపెట్టి చూస్తే కన్ఫ్యూజ్. ఎవ్వరు భౌతికవాదం కావాలన్నా, నువ్వు అంబేద్కరిస్ట్ కావాలన్నా, కమ్యూనిస్ట్ కావాలన్నా, బుద్ధిస్ట్ కావాలన్నా, ఏది కావాలన్నా ముందు నువ్వు వాస్తవికవాది కావాలి.
అసలు
కార్యకారణ సంబంధాన్ని తెలుసుకునే హేతువాద ఆలోచన నీకు కావాలి.
ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇద్దాం దాదా. ఇప్పుడు ఆయన దగ్గర నా దగ్గర ఒక మైక్ ఉంది. ఈ మైకు దేంతో పనిచేస్తుంది? దీంట్లో బ్యాటరీ ఉంది కాబట్టి పనిచేస్తుంది. అంటే ఇంట్లో అస్థి, దీంట్లో బ్యాటరీలో ఛార్జింగ్ ఉంది కాబట్టి అస్థి.
అంతే ఉన్నది,
ఈ బ్యాటరీలో ఛార్జింగ్ అయిపోయింది, అయినా సరే ఇక్కడ పెట్టి అల్లాని మొక్కు, యేసుప్రభుని మొక్కు, రాముని మొక్కు, ఎవరినన్నా మొక్కు, ఆ మైకుని పనిచేయమని చేస్తుందా?
పనిచేయదు.
అయినా చేస్తుంది అంటే అరే అలా లేదురా భయ్, దాంట్లో అస్థి లేదు, నాస్తి లేదు అని కూడా పనిచేస్తుంది అంటే అది గుడ్డిగా నమ్మడమే. ఏదైతే ఆస్తికవాదం నాస్తికవాదం అంటే లేని దాన్ని ఉన్నదని నమ్మడం నాస్తి, లేకుండా ఏది కూడా ఇప్పుడు లైట్ నడవాలన్నా కరెంట్ కావాలి. సో ఇదంతా కూడా సైన్స్కి రిలేటెడ్గా ఉన్నది. నాస్తికవాదం అనేది ఇలా పెరియార్ స్వామి రా రామస్వామి నాయకర్ స్థాపించిందో, కేరళలో నారాయణ గురు స్థాపించిందో, మహాత్మా పూలే స్థాపించిందో కాదు. నాస్తికవాదానికి ఒకవేళ నువ్వు శాస్త్రీయ నామం ఇస్తే ఇంగ్లీష్లో దాని పేరు సైన్స్ వాదమే. అదేదో కొత్తగా ఎవరో సృష్టించిందో ఎవరో పుస్తకం రాసిందో కాదు. సైన్స్ that means నాస్తికవాదం, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే నాస్తికవాదం. దాన్ని అర్థం చేసుకోకుండా మీరు ఇష్టం వచ్చినట్టుగా తప్పర్థం చేసుకుంటారు.
మళ్ళా బహుజనవాదం ఏమి వాదము? బహుజనవాదంలో నువ్వు గొప్ప వ్యక్తులుగా ఆదర్శ వ్యక్తులుగా భావించి ఒక ఐదు మంది పేర్లు రాసుకో. బుద్ధు నుంచి పూలే, పెరియారు, నారాయణ గురు, సాహు మహారాజు ఇట్లా రాసుకో.
అలా నాస్తికవాదులే మరి.
నారాయణ గురు రాసుకో, పండిత అయోధ్యదాసు రాసుకో, ఎవరిదన్నా రాసుకో. వాళ్ళ బోధనలు వాళ్ళ రచనలు చూడు. అలా వాస్తవికవాదము, హేతుబద్ధంగా ఆలోచించడము, కార్యకారణ సంబంధాన్ని తెలుసుకోవడం, నాస్తికత్వం అంతర్లీనంగా ఉన్నది కదా. వాళ్ళ జీవితాల్లో నుంచే నాస్తికత్వం కాదు అనలేనప్పుడు నాలో బహు బహుజనవాదం లేదనుకోవడం తప్పే, నాస్తికవాదం సపరేట్ చేసి చూడడం కూడా తప్పే.
రైట్.
మీ ఉద్యమ నిర్మాణం ఈ ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకైనా ఇతర రాష్ట్రాలు కూడా నిర్మించాలనుకుంటున్నారు?
రాజేష్ అన్న పనిచేసే సమతా సైనిక దళం మొత్తం దేశం అంతటి ఉన్నది. అది బాబాసాహెబ్ స్థాపించింది. అందులో అభిప్రాయ భేదాలు వచ్చి రెండు మూడు శాఖలో ఉంటే ఉండొచ్చేమో కానీ అల్టిమేట్ అయితే బాబాసాహెబ్ ఇచ్చిన రక్షణ మార్గం. నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని స్థాపించి ఒక ఎనిమిది నెలలు అవుతుంది. ఇది సైన్స్కు నాస్తికత్వానికి పరిధులు ఏముంటాయి? ఏ రాష్ట్రంలో పనిచేసేటోళ్ళు దొరికితే ఆ రాష్ట్రానికి ఈ భావజాలం పోతుంది. ఆయా రాష్ట్రాల్లో ఆల్రెడీ ఈ భావజాలంతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కొన్ని సంఘాలు కూడా ఉన్నాయి.
ఉన్నారు ఉన్నారు అది ఈరోజు మొదలైంది కాదు కదా.
వాళ్ళతో కలిసి పనిచేసే చోట కలిసి పనిచేస్తాం, స్వయంగా బలం ఉంటే అక్కడ విస్తరిస్తాం. ఇప్పుడైతే ఆ ముప్పై మూడు తెలంగాణ జిల్లాల్లో ఉన్నారు కమిటీలు, ఇరవై ఆరు ఆంధ్ర జిల్లాల్లో ఉన్నారు కమిటీలు, ఒక పద్నాలుగు కర్ణాటక జిల్లాల్లో ఉన్నారు, ఒక నాలుగు ఒరిస్సా అంటే గజపతి నగరం, గంజాం, ఒరిస్సా, అనుగోలు ఆయా కటక్ జిల్లాల్లో ఉన్నారు.
ఒరిస్సా
మహారాష్ట్ర అయితే చంద్రాపూర్, నాగాపూర్, సోలాపూర్ నుంచి పూణే, ముంబై దాకా ఈ ప్రాంతంలో కూడా ఉన్నారు. తమిళనాడు కూడా ఒక మూడు నాలుగు జిల్లాల్లో ఉన్నారు. మీ నేనైతే బౌండరీ ఏమీ లేదు. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం పేరుతో ఏ రాష్ట్రంలో ఏ దేశంలో పనిచేసినా పనిచేయచ్చు అని స్వాగతం పలుకుతా. ప్రస్తుతం అయితే తెలంగాణ, ఆంధ్ర పూర్తయి కర్ణాటకలో ఉన్నాం.
మీరిద్దరు కలిసి ఒక పార్టీ పెట్టి రాజకీయంగా ఎదగొచ్చు కదా, సమాజానికి ఉపయోగపడుతుంది అని.
రాజకీయ పార్టీ ఆయన చెప్తాడు, ఆయన చెప్తాడు, నేను చెప్తా, చెప్పు చెప్పు.
ఒకటి డియర్ ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు, చాలా ఛానళ్లలో చెప్పిన విషయమే. నేను నాకు వ్యక్తిగతంగా రాజకీయ ఆసక్తి లేదు.
మీటు
నా దగ్గర ఆసక్తి లేనప్పుడు కట్టెపుల్ల పెట్టి పైకి లేపితే ఎంతసేపు ఉంటాం? ఆసక్తి ఉంటే ఎగిరెగిరి దునుకుతాం, అందుకోవాలని చూస్తాం, వీళ్ళని కన్విన్స్ చేయాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి, వీళ్ళని ఇంప్రెస్ చేయాలి, వాళ్ళని ఇంప్రెస్ చేయాలి, నాలుగు ఓట్లు సంపాదించుకోవాలి, ఓట్ల రూపంలో మా బలాన్ని ప్రదర్శించాలి, ఓట్లు ఏం చేస్తే వస్తాయో ఆ పని చేస్తూ అదొక ఒక సర్కిల్లోకి వెళ్ళిపోతాం. నిజమే, రాజకీయాలు చాలా గొప్పవి, అల్టిమేట్.
బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా కోరుకున్నాడు.
రాజకీయ నాయ రాజకీయ నాయకత్వం మాకంటే ఎక్కువ పనిచేయగలదు, నేను దాన్ని కూడా అంగీకరిస్తాను. కానీ నా వ్యక్తిగతంగా ఉన్న అభిప్రాయం, అన్న అభిప్రాయం ఏంటో అన్న చెప్తాడు, కానీ నాకైతే బాబా పెరియార్ రామస్వామి తన నలభై ఐదవ ఏట అన్ని రాజకీయ పదవులను త్యాగం చేస్తూ, నేను ఓట్ల ద్వారా మెజారిటీ ప్రజల మెప్పు పొందడం కోసం నా మనసు నేను చంపుకోలేను, మెజారిటీ ప్రజల కోసం ఏమైనా చేయాల్సి వస్తుంది రాజకీయాలల్లా, కాబట్టి నేను నా సైద్ధాంతిక పునాదుల మీదనే ఉంటాను అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా స్టేట్మెంట్ ఇచ్చి తొంభై ఐదేళ్ల దాకా బతికిన ఆయన యాభై ఏండ్లు రాజకీయాలే చేసిండు, కానీ పార్టీల పరంగా పోలేదు. ఆయన మద్దతు ఇచ్చిన వాళ్ళు గెలిచారు, ఆయన శిష్యులు గెలిచారు. అలానే నా శిష్యులు గెలుస్తారు, నేను మద్దతు ఇచ్చే వాళ్ళు గెలుస్తారు అనే పదాలు కూడా నేను ఇప్పుడు వాడను. నా పని, నా నా ద్వారా జరిగే మేలు వల్ల ఈ సమాజానికి ఏ రకంగా మేలు జరుగుతా ఆ రకంగా మేలు చేసుకుంటూ చైతన్యం చేసుకుంటూ పోతా. కానీ నేను మాత్రం రాజకీయ పార్టీలకు అనుబంధంగా మారడానికి ఇష్టంగా లేను, రాజకీయ పార్టీని స్థాపించే ఆసక్తితో లేను. అలాగే ఒక నియోజకవర్గం, అది పార్లమెంటో అసెంబ్లీయో, ఒక నియోజకవర్గంలో ఉండి ఆ ప్రజల అన్ని రకాల సమస్యలు అన్ని రకాల సమస్యల మీద మాట్లాడుతూ పనిచేస్తూ అందరికి అందుబాటులో ఉంటూ అక్కడే జీవించాలనే ఆలోచన నాకు లేదు.
ప్రధానమైన అంశం ఏంటంటే ఒక పార్లమెంట్ ఏరియాలోనో ఒక అసెంబ్లీ ఏరియాలోనో ఒక ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఎలక్ట్ అయిన తర్వాత కర్ణాటక కర్ణాటకలో ఎవరికైనా అన్యాయం జరిగింది, మన పూర్వం ఉన్నటువంటి ఆలోచన ప్రకారం ఎవరికి అన్యాయం జరిగినా మనం విస్తృతమైనటువంటి ఆలోచన విధానం కలిగిన వాళ్ళం కాబట్టి కంపల్సరీ అక్కడికి పోతాం. అట్లా కర్ణాటకలో ఒకరోజు, ఆంధ్రాలో ఒకరోజు, ఒరిస్సాలో ఒకరోజు ఇట్లా తిరుగుతున్న సందర్భంలో చూసిండ్రా ఆ పార్లమెంట్ సభ్యుడు కనీసం మమ్మల్ని ఎవరు పట్టించుకోకుండా తిరుగుతున్నటువంటి నీలాపనిందలు మోయడానికి మేము సిద్ధంగా లేము. రెండో విషయం ఏంటంటే అంటే రాజకీయాలు చేయొద్దని కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ఇవన్నీ స్థాపించిందే రాజకీయాలు చేయాలని. రాజకీయాలు చేసే వాళ్ళు చేస్తూ ఉన్నారు. మేమైతే విస్తృతంగా ఆయన ఆయన ఆలోచన విధానం ప్రకారమే నాకు కూడా ఏంటంటే సంఘ సంస్కర్తగానే ఉంటే మనకు ఒక బౌండరీ అనేది ఉండకుండా పనిచేసేటువంటి ఆలోచన ఉంటుంది. అట్లానే ఉండాలని నేను కూడా అనుకుంటున్నాను.
యా, హండ్రెడ్ పర్సెంట్ అన్నతో నేను ఏకీభవిస్తున్నా. అంటే మేము ఏదో ఒక పార్టీలో చేరగానే ఎమ్మెల్యే అయిపోతాం, ఎంపీ అయిపోతాం అనే భ్రమ లేదు. అలాగే మేము పార్టీ పెట్టగానే లక్షలాది మంది, వేలాది మంది మా వెనకాల వస్తారనే ఆశ, నమ్మకం మాకు లేదు. అలాగే గుర్తుపెట్టుకోండి ప్రజలారా, మిత్రులారా, ఇప్పుడు చాలామంది వీసీకే పార్టీ తిరుమావలన్ సారు, ఆజాద్ రావణ్ గారు, విశారదన్ గారు, తర్వాత మందకృష్ణ గారు, ఇంకా ఆయా అంటే బిఎస్పి నుంచి పరంజ్యోతి గారు, చాలామంది మాయావతి గారి నాయకత్వంలో బిఎస్పి పార్టీ, ఆర్పిఐ పార్టీ నుంచి కొంతమంది, ఇంకా కొంతమంది ఔత్సాహికులు వ్యక్తిగతంగా కొన్ని పార్టీలు పెట్టి ముందుకు సాగుతున్నారు. మీరు సెక్యులర్గా డెమోక్రటిక్గా ఉండేటువంటి పార్టీ జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి నడిపించి నడుస్తున్నారు. ఎక్కడెక్కడో ఎన్నెన్నో పార్టీలు నడుస్తున్నాయి, ప్రాంతీయ పార్టీలు, టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఉంది, ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, డీకే పార్టీ నుంచి కూడా తెలంగాణలో, ఆంధ్రాలో కొంతమంది పనిచేస్తున్నారు. కాబట్టి మీకు నిజంగానే రాజకీయ పార్టీల ద్వారా మార్పు ఐదు పదేళ్లలో సాధ్యమని మీకు అనిపిస్తే మీకు నచ్చిన పార్టీలో మీరు చేరండి, నిస్వార్థంగా పనిచేయండి, మీ నియోజకవర్గంలో సమస్యల మీద మీరు పోరాడండి. ఆ సందర్భంగా మా గొంతో లేదా మాకున్న పరిచయమో, మా పాపులారిటీయో, మా పాత్ర అవసరమని అనుకుంటే నిస్వార్థంగా మేము పార్టీలకు అతీతంగా వస్తాం. అది మతం పేరుతో చేసే పార్టీలు కాకుండా మీరు ఏ పార్టీలో పనిచేసినా అభ్యంతరం లేదు. పార్టీలన్నీ వారసత్వాలతో, కులంతో, మతంతో, డబ్బుతో, కుళ్ళు కుతంత్రాలతో ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఇలాంటి క్వశ్చన్స్ వేసి మమ్మల్ని కవ్వింపు చర్యలకు పాల్పడి ఆ ఏదో చెయ్యాలని, ఏదో ఆన్సర్ రాబట్టాలని అనుకోవద్దు. నాకైతే ఎక్కడ ఏ కోశాన కూడా జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు, అలాగే జేడి లక్ష్మీనారాయణ సార్ లాంటి వాళ్ళు కూడా కొన్ని ప్రయత్నాలు చేసి వాళ్ళు అనుకున్నన్ని ఫలితాలు వాళ్ళు సాధించలేదు. కాబట్టి ఇండిపెండెంట్ పర్సన్స్, నాన్ పొలిటికల్గా డబ్బు ఖర్చు లేకుండా, మద్యం లేకుండా, ఇలా ఒక ఒక చైతన్యంతో సమాజానికి సేవ చేసిన వాళ్ళు ఎన్నికవుతున్నారు అనే వాతావరణం ఏర్పడి పార్టీలు ఇచ్చే నా తరపున చెప్పు నిలబెట్టినా కుక్క నిలబెట్టినా గెలుస్తారు అనే అహంకారం పోయి ప్రజలు చైతన్యంతో ఉండి ఓట్లు వేసే స్థితి వచ్చి ఇండిపెండెంట్లు గెలిచే వాతావరణం వచ్చినప్పుడు ఈ ప్రశ్న అడిగితే మీకు అనుకూలంగా సమాధానం వస్తుందేమో. ఇదే నా సమాధానం.
అన్న రాజేష్ అన్న, ఇది మీకే. bairi naresh అన్న ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యారు కదా,
This is
అంటే
బాగా ఫేమస్ అయ్యారు కదా, అయితే ఒక అన్న అడుగుతున్నాడు, ఆ, నరేష్ ఇంతగా ఫేమస్ అవడానికి రాజేష్ అసలు రాజేష్ ఊహించలేదు, దీనికి మీరేమంటారు?
What is the nonsense? That question is not perfect. Bairi Naresh అన్న పన్నెండు సంవత్సరాల క్రితం నాకు పరిచయం అయిండు. ఆయన పన్నెండు సంవత్సరాల క్రితమే నాకు పరిచయం అయిందంటే అంతకంటే చాలా సంవత్సరాల నుంచి ఆయన పనిచేస్తుండు. మీరు అనుకున్నట్టుగా ఏదో ఇప్పుడు అదొక చిన్న అనూహ్య వ్యాఖ్యలు చేయడం ద్వారానే ఫేమస్ అయిందని చెప్పి మీరు అనుకుంటున్నారు, కానీ ఆయన గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి వాటర్ ఎట్లా ఉంటుందో అట్లా కొన్ని వందల సోషల్ వెల్ఫేర్లలో పిల్లలకు మానసిక చైతన్యాన్ని ఎంతోమంది స్టూడెంట్లకు, పోలీస్ ఆఫీసర్లకు కూడా అంటే చైతన్యం చేయడం అనేది ఆయన ఈరోజు మొదలు పెట్టింది కాదు. ఆయన ఫేమస్ అయిండు అని నేను నేను నేనే నేనేం ఫీల్ అవుతా బ్రదర్, నాకు అర్థం కాదు. ఇప్పుడు మేమిద్దరం సైమల్టేనియస్గా కలిసే పనిచేస్తున్నాం, ఇలా కొత్తగా కాదు. మేము పన్నెండు సంవత్సరాల నుంచి ఎన్నో విగ్రహావిష్కరణలలో, ఎన్నో పోరాటాలలో, నిజంగా చెప్పాలంటే ఇంకా ఆయన is a very great traveller ఈ సిద్ధాంతంలో. నేను ఇంకా చాలా వెనుకున్న ఆయన ఆయన కంటే. కాకపోతే నేను సాహితీపరుని కాబట్టి నేను వెళ్ళలేని చోటికి నా పాటను పంపించగలిగాను. కానీ నా పాట వెళ్ళిన చోటు కంటే ముందే ఈయన వెళ్ళి ఉన్నాడు అక్కడ. ఈ రోజు కొత్తగా ఏం కాదు బ్రదర్, ఆయన ఫేమస్ అని చెప్పి మీరు అనుకుంటారు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ bairi naresh గారు తెలుసు. Ground level, out of the ground లో ఉన్న వాళ్ళకి మొన్న రీసెంట్ గా పరిచయం అయినేమో, కానీ గ్రాస్ లెవెల్ ఉన్నటువంటి అందరికి స్టూడెంట్లకు చాలా మంది, సమ్ ల్యాక్స్ ఆఫ్ స్టూడెంట్స్ కి తెలుసు ఆయన. మీకు తెలియదు ఆ విషయం.
అడ ఆ సోదరుడికి నాదో చిన్న విన్నపం. అరే నిజంగానే ఏదో ఒక తప్పుడు మాట మాట్లాడుతున్నావు, సరైన ఉదాహరణ ఇవ్వకపోతున్నావు, ఎవరు రెచ్చగొట్టి బాధ పెడితే పాపులర్ అవుతారు అనుకుంటే ఇన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నాం కదా, తెలుగు వాళ్ళమే నాలుగైదు కోట్లు, తొమ్మిది కోట్లు, పది కోట్ల మంది ఉన్నాం కదా, మరి వారానికి ఒకళ్ళని పాపులర్ చేయొచ్చు కదా.
ఉమ్మడి
ఇప్పుడు మా ఇన్సిడెంట్ జరిగి పదిహేను నెలలు దాటింది. ఈ పదిహేను నెలల్లో ఇంకెవరు దొరకలేదా పాపులర్? ఇంకోటి ఎందుకైతే లేడు మరి? వారానికి ఒకరిని, నెలకు ఒకరిని పాపులర్ చేసేసి పాపులర్ ఫిగర్ని చేయొచ్చు కదా.
అది మళ్ళీ నన్ను రాజేశ్వరంలో మీరేమనుకుంటున్నారట?
ఆ అన్న అనుకునేది ఏముంటది, ఆయన.